Hello viewers, welcome to my channel. రేపే 3వ మాఘ ఆదివారం. గుమ్మం పక్కన ఈ ఆకును పెడితే చాలు, లక్ష్మీదేవి తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని కుమ్మరిస్తుంది. మీకు ఉన్న కష్టాలను కూడా తొలగిపోతాయి. మీ దశ తిరిగిపోతుంది. మీ ఇంట్లో ఉండే చెడంతా కూడా పోతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది అని పండితులు చెబుతున్నారు. ఆదివారం అంటే సూర్యుడికి చాలా ఇష్టం. ఆదివారం ఖచ్చితంగా ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకుని చెంబుతో నీటిని తీసుకుని ఆ నీటిని సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. ఇలా సూర్య భగవానుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు, మంచి ఆరోగ్యము సిద్ధిస్తాయి. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు సూర్యుడికి ఆర్ఘ్యమిస్తే తొందరగా అనారోగ్యాల బారి నుండి బయటపడగలుగుతారు. మాఘ ఆదివారం రోజు ఉదయం లేదా సాయంత్రం సంధ్యా సమయంలో గుమ్మం పక్కన ఈ ఆకును పెడితే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. గుమ్మం పక్కనే ఎందుకు పెట్టాలంటే గుమ్మానికి మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. అందుకే గుమ్మం విషయంలో అనేక కట్టుబాట్లు కూడా ప్రచారంలో ఉన్నాయి. గుమ్మం లక్ష్మీదేవితో సమానమని అంటూ ఉంటారు మన పెద్దలు. అందుకే గుమ్మంను తొక్కవద్దు, గుమ్మంపై కూర్చోకూడదు అని పెద్దలు చెప్తారు. పద్ధతిగా గుమ్మాన్ని అలంకరించుకున్న ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సుఖ సంపదలతో వర్ధిల్లుతుంది. రోగాలను దరిచేరనీయకుండా మన గూటిని అపరిశుభ్రతకు తావు లేకుండా ఉంచుకోవడానికి ఇంటికి గుమ్మం ఉండాలంటారు మన పెద్దలు. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న గుమ్మాన్ని కాలితో తన్నకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు యువతల నుండి అవతల వారికి ఇవ్వకూడదు. అది శుభసూచకం కాదని పెద్దలు చెప్తూ ఉంటారు. స్త్రీలు గడప మీద కూర్చుని కన్నీరు పెట్టుకోకూడదు. ఇంటి గుమ్మంపై కూర్చుని ఎలాంటి పరిస్థితుల్లో భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కత్తిరించకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తలదువ్వుకోవడం చేస్తూ ఉంటారు. పూలు మాలలు కట్టుకోవడం పొరపాటున కూడా చేయకూడదు. గుమ్మంపై తలపెట్టి నిద్రించకూడదు. చాలామంది ఇంటి ముందు గుమ్మం ముందు డస్ట్బిన్లు, విరిగిపోయిన కుర్చీలు పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల ఇంట్లో శుభం జరగదు. గుమ్మం ముందు డస్ట్బిన్లు, విరిగిపోయిన వస్తువులు పెట్టడం వల్ల అరిష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి డస్ట్బిన్లు గుమ్మం ముందు పెట్టకూడదు. చాలామంది ఇంటిలోనికి ప్రవేశించే ముందు గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తూ ఉంటారు. ఇలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. గుమ్మం పైన మనీ ప్లాంట్ మొక్కను పెంచకూడదు, లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. ఇలా గుమ్మం విషయంలో కొన్ని కట్టుబాట్లను మన పెద్దలు ఏర్పాటు చేశారు. అయితే ప్రత్యేకంగా మాఘ ఆదివారం రోజు గుమ్మం పక్కన ఈ ఆకును పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పెద్దలు చెప్తున్నారు. మరి మాఘ ఆదివారం రోజు గుమ్మం పక్కన ఏ ఆకును పెట్టాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. అంతకన్నా ముందు మాఘ స్నానం మానవులకే కాదు దేవతలకు గంధర్వులకు కూడా ఫలితాలను ఇస్తుందని తెలిపే పురాణ కథను విందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మీరు మా వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి, ఎందుకంటే మీ సపోర్ట్ మాకు అవసరం. మాఘమాసం నందు చేయు నదీ స్నానము మానవులకే కాక దేవతలకు గంధర్వులకు కూడా పవిత్రమైనది. ఒక మాఘమాసంలో ఒక గంధర్వుడు తన భార్యతో కలిసి భూలోకానికి వచ్చి గంగానదిలో స్నానమాడెను. అతని భార్య మాత్రం స్నానం ఆచరించనని చెప్పడమే ఆమెకు దైవత్వం నశించి గంధర్వలోకానికి వెళ్ళలేకపోయింది. ఆమెను విడిచిపెట్టి ఆ గంధర్వుడు ఒక్కడే వెళ్ళిపోయాడు. ఆమె అడవిలో తిరుగుతూ విశ్వామిత్రుడు ఉన్న చోటుకు వెళ్ళి వయ్యారముగా క్రికంట చూసెను. విశ్వామిత్రుడు తన్మయుడై ఆమెను ప్రేమించుటచే ఇద్దరు కామ క్రీడలలో తేలియాడుచూ ఉండగా మరల ఆమె భర్త ఆయన గంధర్వుడు భార్యను వెతుకుతూ వచ్చి చూడగా విశ్వామిత్రుడు గంధర్వ స్త్రీ క్రీడించుచుండిరి. ఈ దృశ్యం చూసి గంధర్వుడు పశువై కూడా ఇలా కామ కష్ట కలవాడివని నీకు కోతి ముఖము కలుగగాక అని విశ్వామిత్రుడిని శపించెను. భార్యను శపించి వెళ్ళిపోయాడు. ఆ శాపం కారణంగా విశ్వామిత్రుడు కోతి ముఖాన్ని పొందాడు. గంధర్వకన్య రాయిగా మారిపోయింది. ఇక చేసేదేమీ లేక విశ్వామిత్రుడు వానర ముఖంతో బాధపడుతూ ఉండగా నారదుడు ఆ విషయం తెలుసుకుని విశ్వామిత్రుని దగ్గరకు వచ్చి, విశ్వామిత్ర, క్షణభంగురమైన కామవాంఛతోనే నీ తపశ్శక్తినంతా వదులుకున్నావు. సరేలే, గంగానదిలో స్నానం చేసి నీ కమండలంలో గంగాజలము తెచ్చి ఈ రాయిపై చల్లుము అని వివరించాడు. గంగా స్నానం చేసి విష్ణువుని ధ్యానించి కమండలంలోని నీరుని తెచ్చి పాషాణంపై చల్లగా ఆ రాయి గంధర్వ స్త్రీ రూపం పొందింది. ఆమె గంధర్వ లోకమునకు వెళ్ళిపోయిను. ఇక వీడియోలోకి వస్తే మాఘ ఆదివారం రోజు చక్కగా అందరూ కూడా ఒక బిర్యానీ ఆకును తీసుకోండి. అంటే మంచి సువాసన వచ్చే బిర్యానీ ఆకును తీసుకోండి. కొన్ని బిర్యానీ ఆకులు వాసన రావు, అలాంటివి కాకుండా వాసన వచ్చే బిర్యానీ ఆకును తీసుకోండి. తర్వాత ఆకు మీద పసుపుతో కొంచెం నువ్వుల నూనె కలిపి పేస్ట్ లాగా చేసుకుని ఆ పేస్టుతో బిర్యానీ ఆకు మీద స్టార్ లాగా వేయండి. అగ్గిపుల్ల సాయంతో కానీ చిన్న కర్ర పుల్ల సాయంతో కానీ స్టార్ గుర్తులాగా బిర్యానీ ఆకు పైన ఆ పసుపు పేస్టుతో వేయండి. అలా చేసిన తర్వాత మీరు బిర్యానీ ఆకుని తీసుకుని గుమ్మం ముందు మన దగ్గరకు వచ్చేసి ఈ ఆకుతోని కోరికలన్నీ తీరిపోవాలి, ఈ ఆకు మా ఇంటికి లక్ష్మీదేవిని తీసుకురావాలి, మాకు ఉన్న కష్టాలు పోవాలి, బాధలు పోవాలి, అప్పులు పోవాలి, మా ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరికలను బిర్యానీ ఆకుతో చెప్పుకోండి. ఆ బిర్యానీ ఆకులు మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మానికి కుడి వైపున కట్టండి. ఆ ఆకు మీద నిమ్మకాయ ముక్కను కానీ ఒక నిమ్మకాయను కానీ పెట్టి జస్ట్ ఆకు ఎగిరిపోకుండా ఉండడం కోసం అంతే. ఇలా పెట్టిన ఆ బిర్యానీ ఆకును 24 గంటల వరకు అలా వదిలివేయండి. అంటే ఆదివారం పొద్దున పెడితే సోమవారం పొద్దున వరకు, సాయంత్రం పెడితే సోమవారం సాయంత్రం వరకు నిమ్మకాయను డస్ట్బిన్లో పడవేయండి. బిర్యానీ ఆకులు మాత్రం కాల్చివేయండి. కాల్చగా వచ్చిన బూడిదను ఏదైనా చెట్టు మీద ఊదివేయండి. మాఘ ఆదివారం రోజు ఇలా ఈ చిన్న పరిహారం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి, కావలసినంత ధనం వస్తుంది, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా మాఘ ఆదివారం రోజు బిర్యానీ ఆకుతో ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. మాఘమాసంలో ఆదివారం రోజు అరుణోదయ కాలంలో నదులు, చెరువులు, మడుగులు, కొలనులు, బావుల్లో కానీ చివరికి నీటి పడియల్లో కానీ స్నానం చేస్తే ప్రయోగాల్లో స్నానం చేసినంత ఫలం దక్కుతుంది. మాఘ ఆదివారం రోజు అరుణోదయ వేళల్లో దీపారాధన చేస్తే, తిలహోమము తిలదానము చేస్తే ఎన్నో కోట్ల రేట్ల పుణ్యఫలం దక్కుతుంది. మాఘ ఆదివారం రోజు నది, చెరువు, బావి అందుబాటులో లేకపోతే ఇంట్లోనే స్నానం చేయవచ్చు. అలా స్నానం చేసే నీటిలో ఆకులను కానీ రేగి ఆకులను కానీ వేసుకొని ఆ ఆకులని వేసుకొని తెల్ల నువ్వులను కానీ వేసుకొని స్నానం చేయాలి. ఇలా స్నానం చేసే ముందు నువ్వులను నమిలి మింగాలి. ఇలా ఎవరైతే మాఘ ఆదివారం రోజు స్నానం చేస్తారో వారి పాపాలన్నీ కూడా దూదిలాగా మారిపోతాయి, నశిస్తాయి. శరీరంలో ఉన్న సకల వ్యాధులు నశిస్తాయి, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, కోటి జన్మల పుణ్యం వస్తుంది. అలాగే మాఘ ఆదివారం రోజు పాలు బెల్లము తయారు చేసి వేడి వేడి పొంగల్ని చిక్కుడు ఆకుల్లో వేసి సూర్యదేవుడికి నివేదన చేసి ఆ తరువాత కుటుంబ సభ్యులంతా ఆ పొంగల్ని తినాలి. ఆరోగ్యానికి చాలా మంచిదని పూర్వీకులు చెప్పారు. ఇక మాఘ ఆదివారం రోజు ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ముల్లంగి కూరను, ములక్కాడ కూరను వండకూడదు, తినకూడదు. ఏ రూపంలో కూడా ఈరోజు ములక్కాడను, ముల్లంగిని తినకూడదు. పచ్చడి రూపంలో కూడా తినకూడదు. వీటితో పాటు మాంసం కూడా మాఘ ఆదివారం రోజు తినకూడదు. గుడ్లు, చేపలు, మాంసం ఇవేమీ కూడా ఈరోజు తినకూడదు. కానీ కలి ప్రభావం వలన ప్రజలు ఆదివారం రోజే మాంసం తింటున్నారు. కానీ ఆదివారం రోజు మాంసం తినకూడదని, మద్యం జోలికి వెళ్ళకూడదని శాస్త్రాలలో చెప్పారు. కాబట్టి మాఘ ఆదివారం రోజు ముల్లంగి, మునక్కాడ మాంసాహారం అస్సలు తినకూడదు. వీటితో పాటు రాగి, ఉసిరికాయను కూడా ఆదివారం రోజు తినకూడదు. ఈ రోజు కాదని ఈ కూరలను తిన్నా వండినా 7 జన్మల దరిద్రం పడుతుంది, అనారోగ్యాల బారిన పడతారు, మనశ్శాంతి ఉండదు, మీ జీవితం సర్వనాశనం అవుతుంది. కనుక మాఘ ఆదివారం రోజు అందరూ ఈ ఆహార నియమాలను పాటించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో గుడ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.